అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. నేను యాక్చువల్గా ఎప్పుడు వ్యక్తుల గురించి, అది పర్టికులర్గా జనసేన పార్టీలో ఉన్న వ్యక్తుల గురించి పర్సనల్గా ఎప్పుడు నేను మాట్లాడలేదు. నేను ఏమన్నా మాట్లాడితే స్టేట్ వైడ్గా పార్టీ గురించి మాట్లాడతాను తప్ప లోకల్లో వ్యక్తుల గురించి కానీ ఎప్పుడు మాట్లాడలేదు. కానీ నిన్న ఒక వీడియో, సాక్షిలో ఒక వీడియో చూసిన తర్వాత patamsetti Suryachandra గారు, ఆయన జగ్గంపేటలో సీట్ రాలేదని చెప్పేసి ఆయన భార్య pawan kalyan గారు అవినీతి, చంద్రబాబు గారితో పొత్తు ఎలా పెట్టుకుంటారు, ఆయన అవినీతి పరుడు కాదా, ఆ టైప్లో మాట్లాడుతున్నప్పుడు నాకేమనిపించిందంటే, ఆవిడ మీరు ఇంకా pawan kalyan మీద పిచ్చి ప్రేమతో ఉండకండి జన సైనికులు, మీకు తెలియట్లేదు pawan kalyan ఏంటో అంటే. మరి జనసేన తెలుగుదేశం పొత్తు పెట్టుకుని చాలా కాలం అయిందమ్మా. అంటే ఆ విషయం నువ్వు ఇప్పుడు కంఫర్టబుల్గా మర్చిపోయావేమో నాకు తెలియదు. మరి మీరు ఆ పొత్తు పెట్టుకుని చాలా కాలం అయింది. ఈ రబ్బర్ చెప్పులు వేసుకుని తిరుగుతున్న మీకే pawan kalyan అనే అతను అక్కడ ఇన్ఛార్జ్గా ప్రకటించారు. సీట్ వస్తుందా రాదా అనేది పక్కన పెట్టండి, అది వేరే విషయం. మీలాంటి వాళ్ళు కంఫర్టబుల్గా ఎలా మాట్లాడతారంటే మీ అవసరాల కోసం. ఇప్పుడు pawan kalyan అనే వ్యక్తి మిమ్మల్ని ఏమైనా ఖర్చు పెట్టమన్నారా అక్కడ? మిమ్మల్ని ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద మీకు ముందుకు తీసుకొచ్చి మీరు ఎంత ఖర్చు పెట్టండి, మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద మిమ్మల్ని నిలబెడతామని ఏమన్నా చెప్పాడా? అటువంటి ప్రూఫ్ ఏమైనా ఉందా మీ దగ్గర? ఓకే, మీరు ఆశించి ఉండొచ్చు, రాలేదు, ఓకే బాధపడుతున్నారు, అది అంతవరకు అర్థం చేసుకోగలుగుతాం. ఎవరైనా సరే బాధపడవచ్చు, రాజకీయంగా ఎదగాలనుకున్నారు, బాధపడుతున్నారు, సీట్ రాలేదని బాధపడుతున్నారు. సో దానికి అర్థం చేసుకుంటారు. కానీ ఎవరైనా మేము ఇంత ఖర్చు పెట్టేశాము, మాకు సీట్ రాలేదు, ఇదే డ్రామా, సేమ్ డ్రామా ప్రజారాజ్యంలో ఏం డ్రామా అయితే నడిచిందో ఇప్పుడు సేమ్ అదే డ్రామా నడుస్తుంది మళ్ళీ. ఇటువంటి రబ్బర్ చెప్పులు వేసుకునే వ్యక్తినే కదా ఇన్ఛార్జ్ కింద అక్కడ పెట్టింది. ఒకవేళ పొత్తు లేకపోతే అతనికే కదా సీట్ వచ్చేది. అటువంటి రబ్బర్ చెప్పులు వేసుకున్న వ్యక్తికి మీ ఇప్పుడు మీ ఏ అయితే మీడియాతో మాట్లాడుతున్నామమ్మా మీరు, ఆ మీడియాలో ఎవరికైనా ఆ ఛానల్కి సంబంధించిన పార్టీ ఉంది కదా, సాక్షికి సంబంధించిన పార్టీ, వైసీపీ పార్టీ, దాంట్లో మీలాంటి వ్యక్తులకి ఎక్కడైనా సీట్ ఇస్తారా? ప్రజారాజ్యంలో ఏ టైప్ అయితే నడిచిందో ఇప్పుడు అదే నడిపిస్తున్నారు, సేమ్ డ్రామా. ఆస్తులు అమ్మేసుకున్నాం, మాకు ఈ పార్టీ కోసం ఆస్తులు అమ్మేసుకున్నాం, మిమ్మల్ని ఎవరు అమ్ముకోమన్నారు, ఎవరు చెప్పారు? ఇంకా వేరే క్యాండిడేట్లు లేరా, మీరే ఉన్నారేంటి అక్కడ? ఇంకెవరు మనుషులు లేరేంటి మీరు తప్ప? ఇంకెవడో నాయకులు లేరా జగ్గంపేట మొత్తానికి? ఇంకా లీడర్లు లేరా, జనసేనలో పనిచేసే వాళ్ళు లేరా? మిమ్మల్ని అమ్మేసుకుని పని చేయమని చెప్పారేంటి అక్కడ ఏమన్నా pawan kalyan చెప్పారు మీకు? అటువంటి ప్రూఫ్ ఏమైనా ఉందా? పోనీ అది పెట్టండి పట్టుకొచ్చి, ఇన్ని కోట్లు మీరు ఖర్చు పెట్టండి, మీకు పార్టీకి మీకు సీట్ ఇస్తాము, పోనీ ఇన్ని లక్షలు ఖర్చు పెట్టండి, ఖర్చు పెట్టుకుని తిరగండి, మీకు సీట్ ఇస్తామని చెప్పారేంటి? ఎవరి స్వార్థాల కోసం, ఎవరి అవసరాల కోసం, వాళ్ళ సీట్ల కోసం మీ సీట్ వస్తుందని మీరు తిరిగారు. ఎలా ఖర్చు పెట్టుకున్నారో దానికి వేరే వేరే కొంతమంది ఏదో చెప్తున్నారు, డొనేషన్లు ఇచ్చారంట, ఎన్ఆర్ఐలు అయితే డొనేషన్లు తీసుకున్నారంట, మీరు చాలా డబ్బులు తీసుకున్నారని చెప్పి చెప్తున్నారు. వాటి గురించి నాకు డీటెయిల్గా తెలియదు కాబట్టి నేను దాని గురించి పర్సనల్ అటాక్ చేయను.
మీలాంటి వాళ్ళు చేస్తారేమో, నేనైతే పర్సనల్ అటాక్ చేయను. ఇప్పుడు పార్టీలో సీట్ వస్తుందని చాలామంది ఆశించారు. కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించి బండారు శ్రీనివాస్ గారు, ఆయన మీకంటే ఎక్కువ తిరిగాడు, ఆయన మీకంటే ఎక్కువ కష్టపడ్డాడు. అంటే నాకు ఆయన పర్సనల్గా తెలియదు, నేను ఎప్పుడు ఆయనతో మాట్లాడేది కూడా లేదు. నాకు మామూలుగా తెలుసు, మా ఊరు పక్కనే కాబట్టి, మాది కొత్తపేట దగ్గరే కాబట్టి నాకు కొంతవరకు ఏదో చూడటం తప్ప నేను ఎప్పుడు పర్సనల్గా నేను ఆయన చూడలేదు, పర్సనల్గా మాట్లాడింది లేదు. కానీ ఆయన ఎక్కువ తిరిగాడు, చాలా తిరిగాడు పాపం ఆయన. అతని మీద కొన్ని కొన్ని కాంట్రవర్సీ చేయ కొంతమంది ఏదో అంటారు, కొంతమందికి నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. కానీ పార్టీ వరకు ఆయన చాలా తిరిగాడు, ఆయనకి సీట్ రాలా, రాకపోవచ్చు, ఒక్కొక్కసారి కొంతమందికి రాకపోవచ్చు. అంది పొత్తులో ఉన్నప్పుడు చాలా తక్కువ సీట్లు తీసుకున్నప్పుడు కొన్ని ఏదో కారణాల వల్ల ఆయన అనుకున్న కారణాలు ఏంటనేది మీరు అక్కడికి వెళ్ళి అడగాలి తప్ప పబ్లిక్లోకి వచ్చేసి మీరు డ్రామా చేస్తున్నారని అనుకుంటారు. ఎవరైనా చూసే వాళ్ళకి అర్థమయ్యేది ఏంటంటే, మొన్నటి వరకు మీకు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మంచోడు అయిపోయాడు, ఆ పొత్తు పెట్టుకుంటే మంచి విషయం అయిపోయింది, తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటే చాలా ఉత్తమ విషయం అయిపోయింది, మీకు సీట్ ఇస్తే ఎంత మంచిదే, సీట్ ఇవ్వకపోతే ఇప్పుడు తెలుగుదేశం అనేది అవినీతి పార్టీ అయిపోయింది, మీకు అవసరం కాబట్టి మీరు మాట్లాడుకుంటున్నారు అంతే. మీకు సీటు రాలేదని చెప్పేసి మీ అవసరాల కోసం, మీ వ్యక్తిగత అవసరాల కోసం మీరు ప్రయత్నించింది అందుకే కదా. ఎందుకే నేను యాక్చువల్గా ఈ పాలిటిక్స్ అనేది నాకు ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదంటే, ఇలాగా ఈ నాయకులు ఆ పిచ్చి పట్టిన తర్వాత వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం, వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం ఎంత స్టేజ్కైనా వెళ్ళిపోతూ ఉంటారు చూడండి, అటువంటిది మన బ్రెయిన్కి ఎక్కకూడదు అని చెప్పేసి నేను చాలా దూరంగా ఉంటా. ఇది కూడా నేను పవన్ కళ్యాణ్ గారికి చాలాసార్లు అందుకే చెప్తాను, నాకు పాలిటిక్స్తో ఏ సంబంధం లేదు, పాలిటిక్స్ అనేది నేను అసలు పట్టించుకోను, ఎప్పటికీ నేను పాలిటిక్స్ అనే దానికి డీప్గా వెళ్ళను. ఓన్లీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అధికారంలో పంచుకుంటేనో, అధికారంలో భాగస్వామ్యం అయితేనో, లేదా ఓన్గా అధికారంలోకి వస్తేనో రాష్ట్రానికి ఏదైనా మంచి జరుగుతుందని నమ్మాను, మనస్ఫూర్తిగా నమ్మాను కాబట్టి ఆయన కోసం మాత్రమే నేను మాట్లాడతాను. లోకల్లో ఎవరి లీడర్స్ తోటి నాకు సంబంధం ఉండదు, వాళ్ళ దగ్గరికి ఎప్పుడు నేను వెళ్ళను, వాళ్ళతో ఎప్పుడు మాట్లాడింది లేదు, వాళ్ళతో నాకు పరిచయాలు కూడా లేవు, నేను పెట్టుకోను కూడా. ఎందుకంటే మళ్ళీ ఒకరిని అనుసరిస్తూ ఏ ఎమ్మెల్యే కన్నా అనుసరిస్తూ వాళ్ళ ఫాలోవర్ కింద మొదలయ్యాను అనుకోండి, వాళ్ళకి ఏదైనా సీట్ రాకపోతే ఇలాంటి గొడవలు వాళ్ళ కోసం పోరాటం మొదలెట్టాలి. ఆ టైపు పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు. ఆయన ఏంటనేది నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి. సో అందుకని నేను ఎప్పుడు లోకల్ లీడర్స్ తోటి ట్రావెల్ చేయను, అది వేరే వాళ్ళకి వేరే వేరేగా అర్థం అవ్వచ్చేమో. కానీ ఇప్పుడు ఇంతకుముందు తెలుగుదేశంతో పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నారని మీకు తెలుసు, చాలా కాలం నుంచి ఇది నడుస్తుంది. ఆయన కూడా చాలాసార్లు మాట్లాడాడు, నేను కూడా చూశాను టీవీలో, యూట్యూబ్లో అది. ఇప్పుడు సడన్గా ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంటే మీకు తప్పు అయిపోయింది. మరి ఇంతకుముందు ఏమైంది? మరి సీట్ ఇస్తే ఉత్తమ పార్టీ అయిపోయిందా తెలుగుదేశం అప్పుడు?
మీకు సీట్ ఇస్తే ఉత్తమ పార్టీ, మీకు సీట్ ఇవ్వకపోతే కాదు. అదే రబ్బర్ చెప్పులు వేసుకున్న వ్యక్తిని వైఎస్ఆర్సీపీలో ఎవరైనా ఎమ్మెల్యే క్యాండిడేట్గా ప్రకటించడం మీరు చూస్తే, లేకపోతే మీ చుట్టుపక్కల ఎవరైనా ఒక వ్యక్తి చూస్తే మాకు చెప్పండి. మీరు అంటున్నారు కదా రబ్బర్ చెప్పులు వేసుకున్న వ్యక్తికి అధికారంలోకి రానివ్వరు, వాళ్ళని అధికారంలోకి రానివ్వరు, వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వరు. మరి వైసీపీ పార్టీలో ట్రై చేయకపోయారు, ఏమన్నా ఇచ్చేవారేమో. పోనీ ఇంత చేస్తున్నారు కదా, ఆ ఛానలే కదా మిమ్మల్ని ప్రమోట్ చేస్తుంది. మీకు ఏదో ఎంతో డబ్బులు ఇస్తాం ఏమో నాకు తెలియదు, నేను వ్యక్తిగతంగా మాట్లాడను వాటి గురించి, నాకు తెలియనప్పుడు సీట్ ఇమ్మనండి. పోనీ ఇప్పుడు ఈ సూర్యచంద్రరావు గారు అనే వ్యక్తికి ఓకే, మీకు పార్టీకి మీకు సీట్ రాలేదు, బాధ అనిపించవచ్చు, తిరిగారు, తిరిగినందుకు సీట్ రాలేదని బాధపడ్డారు, మంచిది, ఓకే, తప్పలేదు. పార్టీ దగ్గరికి వెళ్ళా లేకపోతే అధిష్టానం దగ్గరికి వెళ్ళా ఆయనతో మాట్లాడుకుని మీ బాధ ఏదో తెలియజేస్తే వాళ్ళు ఏదో చెప్తారు. వేరేగా ఏమన్నా మీకు పదవులు ఇవ్వడం ఆ టైప్లో వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత వేరే పోర్ట్ఫోలియో కింద ఏమైనా కేటాయించడానికి ఏమన్నా మీకు చెప్పేవారేమో. వెళ్ళకుండా మీరు ఈ డ్రామాలు ఈ టైప్ మొదలు డ్రామాలే అంటారు దాన్ని ఎవరైనా. మీరు ఇప్పుడు చేస్తుంది పర్టికులర్గా డ్రామానే. ఓకే, ఎగెనెస్ట్ ఉంటే ఉండి, కోపం వస్తే రావచ్చు, కోపాలు ఉంటాయి మనుషులకి. ఇప్పుడు నాకు కోపం వచ్చిందని చెప్పి నాకు 24 సీట్లు అని చూసినప్పుడు నాకు కూడా కోపం వచ్చింది, ఏంటి ఇంతేనా ఈయన బలం అనుకున్నా. కానీ తర్వాత ఆలోచించాను, ఆలోచించి ఓకే ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు, కారణం ఏదైనా కానీ రాష్ట్రం మంచి కోసం అని తీసుకున్నారు. ఆయన ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి కట్టుబడి ఆయన నమ్మినప్పుడు నేను పూర్తిగా నమ్ముతాను, అంతే. అంతే తప్ప నా అవసరాల కోసం, నా అవసరాలు తీరితే ఒకలాగా, తీరకపోతే ఒకలాగా ఆ టైప్ నేను మాట్లాడను. అంటే ఒక్కొక్కరు ఒకలా ఉండొచ్చు, నేనైతే మాట్లాడలేను. అందుకని అలాంటి ప్రొపగండాని ఇంతకుముందు ప్రజారాజ్యం టైంలో కూడా ఇదే ప్రొపగండా నడిచింది. ఆస్తులు అమ్మేసుకున్నారు, ఎవరు అమ్ముకోమని చెప్పారు? నేను స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా, ఎవరు అమ్ముకోమని చెప్పారు? నేను అమ్మేసుకున్నాను, నేను నమ్ముకోమని ఎవరు చెప్పరు. ఏ నాయకుడు కూడా అమ్ముకోమని చెప్పడు. కొంతమంది డబ్బులు తీసుకుని సీట్లు ఇస్తారేమో, అది వేరే విషయం. ఈయనైతే డబ్బులు కూడా తీసుకోడు కదా, అది ఉన్నది ఫ్యాక్ట్. లేకపోతే మీ రబ్బర్ చెప్పులు వేసుకుని తిరిగే వాళ్ళకి ఇన్ఛార్జీల కింద ప్రకటించడు కదా, ఆయనే కదా ఇన్ఛార్జ్ కింద ప్రకటించి పైకి తీసుకొచ్చింది. లేకపోతే ఇతను ఎవడో ఎవరికి తెలుసు, నాకైతే తెలియదు, నాకు కొంతమంది అక్కడ ఉండే వాళ్ళకి ఎవరికైనా తెలుసేమో. ఓకే అండి, అటువంటి ప్రోపగండా నడుస్తూనే ఉంటాయి, అవి కామనే. ఎవరికి ఎలా అర్థం చేసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం. ఓకే, thank you.